Hi friends, welcome to BV Farms. ఈ రోజుల్లో 1 day chick, 1 month chick అని లేదా 2 మంత్స్ చిక్ అని తీసుకొచ్చి చాలామంది కోల్పోతున్నారండి. అందులో నేను ఒకనండి. అలా తీసుకొచ్చి పెంచి డెవలప్ చేద్దామంటే కాదండి, అది కుదరని పని. ఎందుకంటే ఆ పిల్లలు వెదర్ పడకనో లేక మనం వేసే ఫీడ్ పడకనో బతకవండి. చాలా వరకు ఎందుకు నేను పెంచలేను, కోడి కింద నేను 10 పిల్లలు దింపితే 10 పిల్లల్లో కనీసం 8 పిల్లలు దింపే బతికించుకోగలిగుతుండే, ఈ పిల్లలు ఎందుకు దింపుకోలేను, ఇలా ఈ పిల్లలు ఎందుకు బతికించుకోలేను అని చాలామంది అయితే అనుకుంటారండి. కానీ అది సాధ్యం కాదండి. ఏదో ఒక దానికి ఏదో ఒక లోటుపోటు అనేది ఉంటుందండి. వెదర్ పడకపోవడమో, ఫీడ్ పడకపోవడమో, ఏదో ఒక విధంగా పిల్లలని కోల్పోతామండి. కనీసానికి మనం తీసుకున్నప్పుడు పిల్లల వయసు వచ్చేసరికి 3 మంత్స్ ఉంటేనే కానీ పిల్లల్ని మనం పర్ఫెక్ట్గా పెంచుకోలేమండి. ఎందుకంటే ఒకవేళ ఆ 10లో ఒక బతికించుకున్న 4-5 అంత వేస్టేజ్ పిల్లలు వస్తాయండి. దానివల్ల మనం దాన్ని కోసుకోవడానికి తప్ప దేనికి పని చేయమండి. అదే 3 మంత్స్ పిల్లలు తీసుకుంటే పర్ఫెక్ట్గా ఏజ్ అనేది ఉండుద్దండి. మంచి గ్రోత్ అనేది తొందరగా వచ్చుద్ది, ఈజీగా మనం సేల్ చేసుకోగలుగుతాము. దాంతోపాటు వెదర్ కండిషన్ని ఈజీగా తట్టుకోగలుగుతుందండి. మళ్ళీ ఫుడ్ అనేది ఈజీగా డైజెషన్ అనేది అవుద్దండి 3 మంత్స్ కాబట్టి. అదే పెట్టెల విషయానికి వచ్చేస్తే పెట్టెలు పెద్దవాటిని తెచ్చి డెవలప్ చేద్దామంటే కాదండి. నేను కూడా కోల్పోయాను. నేను తెచ్చిన పెట్టెల రేట్లలో సగానికి రేట్లో అమ్మాను, సగంలో తక్కువ చేసి కూడా నాకు క్వాలిటీ నచ్చగా ఆ డబ్బులు పెట్టిన దాంట్లో సగం అమౌంట్కే ఇచ్చేసానండి పెట్టెలు అనేవి చాలా వరకు. మీరు చూస్తున్న ఈ ఒరుగులు వచ్చి వయసు వచ్చేసరికి 3.5 నెలలండి. ఇవైతే చాలా మంచి క్వాలిటీలు వెళ్తాయండి. ఇవైతే మీకు ఎవరికన్నా మంచి క్వాలిటీ, టాప్ క్వాలిటీ పుంజులు కానీ పెట్టెలు కానీ కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. బ్రదర్ పేరు వచ్చేసి రాదండి. తనైతే మకం పెడదామని స్టార్టింగ్లో తనైతే మంచి టాప్ క్వాలిటీ పిల్లలు అయితే తేయడం జరిగింది. కానీ తనకి స్పేస్ సరిపోకపోవడం వల్ల, అనుకూలంగా లేకపోవడం వల్ల పెట్టెలు కానీ పుంజులు కానీ తీసేయడం జరుగుతుందండి. తన దగ్గర ఉన్న పెట్టెలు కానీ పుంజులు కానీ చాలా అంటే చాలా టాప్ ఉన్నాయండి. కానీ మొత్తం ఈకలు అనేవి సరిగ్గా రాలేదండి. తను మొత్తం ఓపెన్ ఏరియాలో తిప్పలేక తను ఉన్న ప్లేస్లోనే పెంచాడు. కానీ అయినప్పటికీ తనకి స్పేస్ లేకపోవడం వల్ల ఈగలు అనేవి సరిగ్గా రాలేదండి. పెట్టెల మట్టుకి తను పుంజుల మట్టుకి తను సపరేట్ చేసుకొని ఏదో మంచి సపరేట్ చేసుకొని కొంచెం కొరసదో లేదా కొంచెం అటు ఇటు ఉన్నాయి లేదా ఏదో ఒకటి ఇవ్వాలనే ఉద్దేశం అతనికి లేదండి. ఎందుకంటే చాయిస్ కూడా లేదండి. తను మొత్తానికి పిల్లలు తీసేసి మళ్ళీ పిల్లలు తెచ్చి స్పేస్ చూసుకొని డెవలప్ చేద్దామనే ఉద్దేశంలో ఉన్నాడు. అందుకే స్పేస్ లేకపోవడం వల్ల మొత్తం తీసేస్తున్నాడండి. చాలా తక్కువ రేట్లోనండి, మంచి క్వాలిటీలో ఉంటాయండి. పెట్టెల మట్టుకి కానీ పుంజుల మట్టుకి కానీ అండి. పెట్టెలు వచ్చేసరికి సరిగ్గా ఈకలు రాలేదండి. దానివల్ల క్వాలిటీ అనేది మీకు మనకి తెలవకపోవచ్చండి. నేనైతే లైవ్లో వెళ్ళి చూశానండి. చాలా అంటే చాలా టాప్ ఉన్నాయండి పెట్టెలు.